మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
ఇప్పుడు
ఈ మధ్య ఏదో డ్రగ్స్ సంబంధించి కూడా నాకు డ్రగ్స్ కావాల్సిందే, లేకపోతే మీ అందరి సంగతి చెప్తాను నేను.
అదే అంటున్నా. ఇప్పుడు పాయింట్ ఏంటంటే, ఇప్పుడు వీళ్ళందరూ ఈవిడ ఈవిడ బాధ వల్లే కదా వీళ్ళు డ్రగ్స్ బారిన పడింది. ఈ చిన్న పిల్ల, ఇరవై ఒక్క ఏళ్ళ పిల్లని డ్రగ్స్కి అలవాటు చేసి నానా పెంట అంతా చేసి అవి రికార్డ్ చేసుకొని, అంతేకాకుండా వాళ్ళ పర్సనల్ ఫోన్లు గుంజుకొని, ఆవిడ ఒప్పుకుంది కదా ఫోన్ తీసుకున్నాను నేను, ఎందుకంటే యాభై వేల రూపాయలు కథలు చెప్పింది, బట్ ఉందనే విషయం తెలుసు కదా. ఇన్ని చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వీళ్ళని బ్లాక్మెయిల్ చేసి ప్రతి ఒక్క జీవితం అంతా బ్లాక్మెయిల్. మీరేం చేస్తారు? యాంకరింగ్ చేస్తారు, నేను ఆర్జీయింగ్ చేస్తాను. ఆవిడ ఏం చేస్తుందంటే బ్లాక్మెయిల్, బ్లాక్మెయిల్, బ్లాక్మెయిల్.
ఇది నా వృత్తి సార్.
నే సరే ఇప్పుడు మనం ఎవరన్నా సరే ఇది ఆరోపిస్తే అమ్ముడు పోయాం ఇలా మాట్లాడుతుంది కదా. వాళ్ళు వీళ్ళు ఆరోపించడం కాదు, ఓకే. ఇప్పుడు వీళ్ళు కూడా అమ్ముడు పోయారా? నేను వినిపించే వాయిస్ చెప్పండి.
అదే ఆడియన్స్ are still waiting me audio కోసం.
ఎస్,
కాదు,
ఆమె మా మాకు కూతురు లెక్కలో లేదు, మమ్మల్ని వదిలేసింది ఇప్పుడు
ఇక్కడే నేను చెప్తా.
పక్కన.
వద్దు, కట్ చేయి.
వాళ్ళ అమ్మ నాన్న
హలో సర్వేసు,
lavanya అమ్మా నాన్న,
ఏం నల్లొస్తుందంట?
వస్తాను వస్తాను.
ఏందంట?
గ్యాస్
ఇచ్చినప్పు
మా కష్టాలు ఏంటో మేము పడతాం కానీ
అర్థమైందా?
అదేనమ్మా ఇప్పుడు
ఇప్పుడు షాప్ బంద్ చేసుకొని వచ్చిన
ఇప్పటికీ కొత్త డబ్బులు పాత డబ్బులు కానించి చిన్న ముప్పై లక్షలు ఇచ్చాను.
లేదమ్మా అన్న అన్న ఇప్పుడు ఒక మాట, మీరు వెళ్ళి మీకు ఇప్పుడు
ఎప్పుడు చూడు ఎక్కడ చూడు డబ్బులు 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 బ్లాక్ మెయిల్ చేయటం మమ్మల్ని కూడా.
అవునా
ఇస్తావా సస్తావా ఇస్తావా సస్తావా అని ఇప్పుడు చూడు లక్షలు లక్షలు ఇచ్చుడే.
ఆఖరికి అమ్మని అమ్మని కూడా బ్లాక్మెయిల్ చేసిన
నేను I very shocking సార్,
కాదు.
మహా మహిళ.
I very shocking.
ఒకటేనా? ఇంకొక మరి మరి అదే రకంగా నోరు తెరిచి ఉండండి, మళ్ళీ ఆ షాక్ మిస్ అవ్వకుండా. ఇంకోటి,
అబ్బాయి చనిపోయాడు
ఒక అబ్బాయి
అది
నార్త్ అబ్బాయి గుర్తు తెలుసు కానీ మీకు ఎలా చనిపోయాడు అబ్బాయి?
చనిపోయాడని చెప్తున్నాను.
ఊరేసుకొని
ఎందుకు
నన్ను పెళ్లి చేసుకోమని అన్నాడని మా దాకా ఏది రాలేదు, అది మా దాకా రాలేదు.
ఏ- ఆ- ఆ చనిపోయిన అబ్బాయి ఫోటో ఉందమ్మా?
అది చూపించకూడదు నేను
అదే మన ఊరు కూడా వచ్చాడు కదా, అతని పేరు ఏదో ఉంది.
అశ్విత్ అస్మిత్ ఉంది సంథింగ్.
సో మనం చాలా రకరకాలుగా ఇన్ఫర్మేషన్ వచ్చాయి.
Is it real?
ప్రీతి చెప్పింది,
కాదు, is it real?
Is it?
Real?
మరి ప్రీతి చెప్పింది, ఉదయ్ చెప్పాడు, mastan sai చెప్పాడు, ఇంతమంది చెప్పారు. ఒక అబ్బాయి
వాళ్ళంతా చెప్పడం ఒక ఎత్తు, lavanya కన్నా మదరు lavanya గురించి చెప్పడం మరో ఎత్తు.
మరి ఈవిడ కూడా raj tarun అమ్ముడు పోయారా చెప్పండి. So this proves that is real. అంతకు మించిన మన ఇప్పుడు చెప్పచ్చు బయటకు వచ్చి ఇది నా మా అమ్మ కాదు, నా వాయిస్ కాదు, ఇలాంటివన్నీ చెప్పచ్చు. మనకందరికీ తెలుసు. మీరు వెళ్ళారు కూడా ఆల్రెడీ వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడినట్టున్నారు కూడా.
అవును, మా వాడు వెళ్ళాడు మరి.
సో ఆ రికార్డ్స్ కూడా మనకున్నాయి, కావాలంటే మీరు మ్యాచ్ చేసి చూసుకోండి, వాయిస్ మ్యాచింగ్ కూడా, ఎటువంటి డౌటు లేదు దాంట్లో. సో నేను అనేది అదే,
అంటే కాదు సార్, ఎందుకు ఇంతమందిని బ్లాక్మెయిల్ చేయటం తను వృత్తిగా పెట్టుకుంది అనేది మీ అభిప్రాయం?
అంటే ఈజీ మనీ, ఈజీ మనీ ప్రతి ఒక్కరు నా కాళ్ళ కింద ఉండాలి చెప్పులాగా.
అదే బయట వాళ్ళు ఓకే, సొంత వాళ్ళు కూడానా?
బయట లేదు, సొంత లేదు, అంతే. నార్సిజం అంటారు దాన్ని. మీరు ఒకసారి దాని గురించి చదవండి, దాంట్లో స్టేజెస్ ఉంటాయి.
అంటే ఇలాంటి క్యారెక్టర్ని డిఫైన్ చేయటానికి ఎలా అనేది
మన మస్తాన్ సాయి ఆ రోజు కన్ఫెషన్లో ఒక మాట చెప్పాడు, బేబీ రైన్డీరో ఏదో ఒక సిరీస్ ఉంది నెట్ఫ్లిక్స్లో, అది చూడండి, యాజ్ it is అదే క్యారెక్టర్ అని చెప్పి. బేసికల్లీ ఏంటంటే వీళ్ళు ఫస్ట్లో మీతో మూవ్ అయ్యేప్పుడు చాలా పొలైట్గా చాలా మంచిగా ఉండి అసలు వీళ్ళకన్నా మంచి వాళ్ళు లేరేమో అనిపించే రేంజ్లో మూవ్ అవుతారు. మూవ్ అయిన తర్వాత మీ దగ్గర నుంచి మీరు చాలా నమ్మేసి వాళ్ళకి మీ డీటెయిల్స్ అన్ని చెప్పడం, అసలు లిటరల్ మీ ఫోన్ కూడా ఇచ్చేస్తారు వాళ్ళకి, కమాన్ తీసుకో అన్నట్టుగా. సో వాళ్ళు ఏం చేస్తారు, మెల్లగా మీకు తెలియకుండా ఒక్కొక్కటి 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 దాంట్లో వచ్చి నోట్ చేసుకుని నోట్ చేసుకుని పెట్టుకుంటారు. సో ఒకసారి ఏదో ఒక పాయింట్ వస్తుంది, ఓకే, ఆ పాయింట్ దగ్గర నుంచి మీ జుట్టు పట్టుకుంటారు.
కానీ ఈ కేసు స్టార్ట్ అయిన తర్వాత ఒకటి మాత్రం నాకు అర్థమైంది సార్, ఏదైనా మాట మాట్లాడేటప్పుడు దగ్గరలో ఫోన్లు ఉన్నాయా, రికార్డు ఆన్ ఉన్నాయా, కెమెరాలు ఉన్నాయా చూసుకుని మాట్లాడాలేమో ప్రతి మాటని కూడా.
సో ఇది మనం ఎట్లా అంటే you should mark this as before Raj Tarun Lavanya, after Raj Tarun Lavanya.
సహజంగా ఏంటంటే ఒక రెండు సంవత్సరాల క్రితం అనుకునేవాళ్ళు ఆ బిఫోర్ కరోనా ఆఫ్టర్ కరోనా అని, కానీ ఇప్పుడు before Raj Tarun Lavanya case, after lavanya
ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండమ్మా. మీ ఫోన్లు, మీకు ఎవరన్నా ఫోన్ చేస్తే వాళ్ళతో మాట్లాడాలు, ఎవడో ఒకటి ఎక్కడో ఒకటి రికార్డ్ చేస్తూనే ఉంటారు. రికార్డ్ చేయడం, తర్వాత కావాల్సి వచ్చినప్పుడు తీసి బయట పెట్టడం, అండ్ మీ పర్సనల్ డీటెయిల్స్ ఇవన్నీ.
ఎందుకంటే ఇన్ని ఆడియో కాల్స్, ఇన్ని వీడియోలు, ఇన్నంటే ప్రతి సమాచారం ఎవరికి ఎవరి మీద నమ్మకాలు లేవు, ఎవరికి ఎవరి మీద బాండింగ్స్ లేవు.
లేదు.
అంత
ఇప్పుడు మీరు గమనిస్తే ఈ కాల్ రికార్డింగ్ ఎవరు చేసి ఉండొచ్చు, ఎవరు చేసినా కూడా
అంటే వాళ్ళ
స్కూలే ఫస్ట్ ఈవిడ నేర్పిస్తుంది, ఓకే ఇలా మనం ఒకరి జుట్టు పెట్టుకోవచ్చు, వాళ్ళ కాల్స్ రికార్డ్స్ పెట్టుకోవచ్చు, వాళ్ళ ఇవన్నీ పెట్టుకుని మనం వాళ్ళ జుట్టు పెట్టుకోవచ్చు అని చెప్పి నేర్పిస్తుంది. వాళ్ళు నేర్చుకున్న వాళ్ళు ఊరుకుంటారా? మనకి సేఫ్టీ ఉండాలి కదా, ఏదో ఒక రోజు ఇలాంటిది మనం వస్తే మనం మనల్ని సెల్ఫ్ డిఫెండ్ చేసుకోవాలి కదా అని చెప్పి వాళ్ళు కూడా వాళ్ళ దీంట్లో రికార్డులు చేసుకుంటుంటారు. సో ఆ రకంగా మనకు బయటపడ్డది. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి ఈవిడ బ్లాక్ మెయిలర్ అనేది వాళ్ళ సొంత మదరే చెప్పిన మాట. ఆడెవడో పాపం అర్పిత్ అనేవాడు ఈవిడ పెళ్లి చేసుకోమని అడగడం వల్ల, లేకపోతే ఏదో వాడు పెళ్లి చేసుకోమని అడిగితే ఈవిడ చేసుకోకపోవడం వల్ల అతను ఊరేసుకొని చనిపోయాడు అని వాళ్ళ అమ్మ చెప్పిన మాట.
అర్పిత్ ఏలా ఇంకేమైనా ఉన్నాయా? ఎందుకంటే మీరు రోజుకు కొత్త ఆధారంతో బయటకు వస్తారు.
పాయింట్ ఏంటంటే కార్తీక్, నేను యాక్చువల్లీ ఇవన్నీ కూడా ప్రూవ్ చేయాల్సిన అవసరం లేకుండా, ఎందుకంటే
ఆ మాటకు వచ్చే ఆ మాటకు వచ్చారు కాబట్టి అడుగుతున్నాను. అంటే ఇందాక మాట కొనసాగింపు, అందరూ అమ్ముడు పోయారు, వాళ్ళ అమ్మ కూడా అమ్ముడు పోయిందా అని అడిగారు కాబట్టి సరే మీరు బెయిలు ఇవన్నీ చెప్తారు కానీ ఓకే, కానీ నేను ఒక స్ట్రైట్ క్వశ్చన్, మీకు కోటి రూపాయలు ఆఫర్ ఉందా?
ఇలా
లావణ్య ఇంట్లో నుంచి ఖాళీ చేపిస్తే కోటి రూపాయలు మీకు raj tarun ఆఫర్ ప్రకటించాడంట, ఇప్పటికి లక్ష రూపాయలు ఆల్రెడీ అడ్వాన్స్ గా ఇచ్చాడంట.
నా అకౌంట్లు అన్నీ మీకు ఇస్తా, తీసుకోండి, ఒక్క పైసా నాకు మా ఆఫీస్ నుంచి కాకుండా ఎక్కడి నుంచి వచ్చినా సరే తీసుకోండి, మొత్తం మీకే, కోటి రూపాయలు మీకే.
ఆ స్క్రీన్ షాట్ చూపించిన దాన్ని మీకు ఇచ్చేస్తా పోండి. ఇవన్నీ
అంటే కాదు, లావణ్యని ఇల్లు ఖాళీ చేయించడమే టార్గెట్ గా శేఖర్ బాషా పనిచేస్తున్నాడు.
కాదు కాదు, పాయింట్ అది కాదు. ఇప్పుడు లావణ్య ఇల్లు ఎందుకు అట్టే పెట్టుకొని ఉంది నిజానికి?
అంటే raj tarun వీలునామా రాసిచ్చారంట కదా.
అదే అంటున్నాను. ఇప్పుడు సరే వీలునామాది అంటే చనిపోయిన తర్వాత వర్తించేది. నాకు ఇక్కడ డౌట్ వచ్చేది ఏంటంటే raj tarun ప్రాణానికి కూడా హాని ఉంది. ఎందుకంటే raj tarun వీలునామా రాశాడు కాబట్టి అది రేపు కూర్చొని కొత్త వీలునామా రాయొచ్చు, డేట్ మార్చి. ఈ వాళ్ళ డేట్ తోటి రాసే వీలునామానే చెల్లుతుంది.
ఆహా.
ఎల్లుండి రాయొచ్చు, అవతల ఎల్లుండి రాయొచ్చు. ఈ వీలునామా ఎప్పుడు వస్తుంది? raj tarun తదనంతరం ఎవరికి చెందుతుంది అనేది వస్తుంది. నిజం చెప్పాలంటే raj tarun కన్నా ఈవిడ చిన్నది, సారీ ఈవిడ పెద్దది, పెద్దది కదా, వన్ ఇయర్ ఎంత పెద్దది.
raj tarun కంటే ఓకే.
మరి పోతే ముందు ఈవిడే పోవాలి కదా, ఈయన కాదని కాదు అంటే వందేళ్ల తర్వాత అని అనుకున్నా కూడా, ఇప్పుడు ఏజ్ పరంగా చూసుకున్నా కూడా ఈయన పోయిన ఒక మనిషి పోయిన తర్వాత సంగతి వీలునామా.
వద్దులే నా మాట వద్దులే కానీ సరే, అది మన చేతిలో లేని అది. అవును.
నేను చెప్పేది అదే, మనిషి పోయేదాకా ఆగుతావా లేకపోతే ముందే మనిషిని పంపించేస్తావా నువ్వు? అది కూడా భయం వేస్తుంది ఇప్పుడు. ఎందుకంటే వీలునామా నా చేతిలో ఉంది అంటే వీలునామా అంటే నీకు ఇచ్చింది కాదమ్మా ఇల్లు, తన తదనంతరం వచ్చేది. అంటే ఇప్పుడు raj tarun ప్రాణానికి క్లియర్ హాని అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి అర్జెంటుగా raj tarun వీలునామా రాసి, వేరే వీలునామా రాసి ఇదిగో అని చెప్పి నువ్వు కనుక చూపించకపోతే నీకు ప్రాణహాని ఉంటుంది. దానివల్ల ఆ విల్లా ఆవిడ, ఓ నాకు ఇప్పుడు అర్థమైంది, విల్లా విల్లా అంటే అది విల్లా
<laughs> కొత్త అర్థం.
అదే కదా. చాలా ఇది నిజంగా చాలా ఇప్పుడు చాలా మొగుడు చచ్చిపోతే ఇన్సూరెన్స్ వస్తుందని చంపేసేవాడు కూడా ఉన్నారు. అంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాం మనం.
సరే, ఇప్పుడు సరే మీరు అమ్ముడు పోవడం, మీ పోరాటం దేనికోసం?
అయ్యో నా పోరాటం యాక్చువల్గా ఈ సిక్స్టీ నైన్ సిక్స్టీ ఎయిట్ సెక్షన్స్కి సంబంధించి ఒకసారి ఈ తప్పుడు కేసు అని ప్రూవ్ చేసిన తర్వాత దీన్ని ముందుకు తీసుకెళ్ళి ప్రజలను చైతన్యం చేసి ఓ ఢిల్లీలోనో ఎక్కడో భారీగా ఒక ధర్నా స్టేజ్ చేసి చట్టాలు మార్పించుకోవాలి, చట్టాల గురించి డిస్కషన్ జరగాలి, అదే నా పోరాటం. కాకపోతే దీంట్లో ఏమైంది, సడన్గా raj tarun కోసం డీటెయిల్స్ ఎదుగుతున్న క్రమంలో ఉదయ్ అనే అబ్బాయిని నేను టచ్ చేస్తే ఆ ఉదయ్ వెళ్ళి ప్రీతికి చెప్తే, ప్రీతి వెళ్ళి లావణ్యకి చెప్తే, లావణ్య రివర్స్లో వీళ్ళనే బెదిరించి పొరపాటు నా డీటెయిల్స్ ఏమైనా చెప్పారంటే మీ తాట తీస్తా అని చెప్పి బెదిరించి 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 ప్రెషర్ కుక్కర్లో తాటు తట్టుకొని వాళ్ళు బయటకు వచ్చేసారు. ఉదయ్ ప్రీతి బయటకు వచ్చేసి మొత్తం చెప్పేశారు. ఎలా అయితే mastan sai కూడా బయటకు వచ్చాడు, అలా ప్రతి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారు. రేపు ఎల్లుండి చింటూ బయటకు వస్తాడు, డౌటే లేదు దాంట్లో.
చింటూ కూడా ఇప్పుడు కాదు సార్, కాదు కాదు, వచ్చిన వచ్చినట్టు జైలు పంపిస్తా అని చెప్తుంటాను.
ఆవిడ బ్లాక్మెయిల్ చేయండి ఎవరినండి? ఏది
వచ్చిన వాడు వచ్చినట్టు జైలుకి పోతున్నారు. నా నా మీద ఎవరైతే అబండాలు చేశారో, ఎవరైతే ఆరోపణ చేశారో వాళ్ళే జైలుకి పోతున్నారు.
కరెక్ట్. సో అంటే దాని అర్థం ఏంటి, అర్థం ఏంటి? వాళ్ళే జైలుకి పోవట్లేదు, ఒక్కళ్ళే. ఎందుకంటే మస్తాన్ సాయికి ఈ ఆల్రెడీ ఈ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి, ఎందుకు వరలక్ష్మి కేసులో ఇద్దరు ఉన్నారు, మస్తాన్ సాయి ఉంది ఉన్నాడు, ఈవిడే ఉంది కదా. అప్పటి నుంచి వెతుకుతున్నారు. మస్తాన్ సాయి వెళ్ళాడు, మాట్లాడుకున్నాడు, ఈవిడ వెళ్ళలేదు, రెండుసార్లు పిలిచినా వెళ్ళలేదు. అందుకే ఢిల్లీ నుంచి వచ్చినప్పుడు డైరెక్ట్గా పట్టుకొని ఆపారు. అప్పుడు అదృష్టవశాత్తు దాంట్లో మెత్త కూడా దొరికింది. సో ఢిల్లీకి ఫస్ట్ వెళ్ళింది ఈవిడే.
ఆ కేసులో lavanya లేదుగా మరి.
ఏ కేసులో lavanya లేదు?
ఈ పర్టికులర్ ఢిల్లీ నుంచి ఏదో విజయవాడ రైల్వే స్టేషన్ దొరికిన కేసులో ఇప్పుడు ఏదైతే మస్తాన్
అదే అంటున్నా మరి వీళ్ళకి ఢిల్లీలో దొరుకుతుంది మెత్త, ఈ మెత్తో లేకపోతే ఏదో అది అక్కడ దొరుకుతుందని ఎట్లా తెలుసు వీళ్ళకి? ఎలా తెలుసు? lavanya ఇచ్చిన ఇన్ఫర్మేషనే కదా మస్తాన్ సాయికి, మస్తాన్ సాయికో లేకపోతే ఆ షరీఫ్ అనే ఎవరో అయితే ఉన్నారో సుబాని.
మరి ఇప్పుడు మస్తాన్ సాయి పోలీసులు ఆధీనంలో ఉన్నారు కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ పోలీసులు షేర్ చేస్తే lavanya పరిస్థితి ఏంటి?
ఖచ్చితంగా చేస్తారు. కాకపోతే ఒకవేళ నిజంగా నిజం రాబట్టాలని పోలీసులు అనుకుంటే ఎటువంటి దురుద్దేశం లేకుండా స్వచ్ఛందంగా దీనికోసమే పనిచేస్తూ అతన్ని అరెస్ట్ చేస్తుంటే ఈ పాటికే అతని దగ్గర వెళ్ళి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఉండాలి, lavanya ఈ పాటికే అదుపులోకి తీసుకొని ఉండొచ్చు. కానీ ఊరికే జైల్లో పెట్టి అతను ఏం అడగకుండా ఓ పద్నాలుగు రోజులు ఉంచాలి, ఉంచి ఏదైనా బేరాలు ఆడాలి, ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయా మనకి తెలియదు.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.